Hi friends, welcome to our channel. So game changer Sankranti release అవబోతుంది. సో మూడో సాంగ్ ఇరవై రెండో తారీఖున దానికి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ పోస్టర్ రిలీజ్ చేస్తారు. ఇరవై ఐదో తారీఖున దానికి సంబంధించినటువంటి ప్రోమో రిలీజ్ చేస్తారు. ఇరవై ఏడో తారీఖున అఫీషియల్గా సాంగ్ అంతా రిలీజ్ చేస్తారు. ఇదంతా కూడా thaman గారు నిన్న ఇచ్చినటువంటి అప్డేట్. సో ఇప్పుడు విషయం ఏంటంటే, గేమ్ చేంజర్ని తెలుగులోను, తమిళ్లోను, కన్నడలోను మరియు హిందీలోను ఈ నాలుగు భాషలు రిలీజ్ చేస్తున్నారు. మలయాళం రిలీజ్ చేస్తున్నారు చేయరా అనేది వాళ్ళు అఫీషియల్గా ప్రకటించాలి. రీసెంట్గానే కర్ణాటకలో కూడా రిలీజ్ చేస్తామని ప్రకటించారు. డిస్ట్రిబ్యూటర్ వాళ్ళు కూడా పెట్టడం జరిగింది. సినిమా రిలీజ్ చేసేటువంటి బెంగళూరు కుమార్ ఫిలిమ్స్ వాళ్ళు. సో తమిళనాడులో చూసుకుంటే సంక్రాంతికి మొన్నటి వరకు కూడా ఏ సినిమాలు లేవు. కానీ రీసెంట్గా గుడ్ బ్యాడ్ అగ్లీ ajith గారు ajith గారి సినిమాని కూడా తీసుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. దానికి ప్రొడ్యూసర్ అఫీషియల్గా మన తెలుగు ప్రొడ్యూసర్స్ mythrimovie makers వాళ్ళే. So mythrimoviemakers plus Dil Raju వీళ్ళిద్దరికి డిస్ట్రిబ్యూటింగ్ పరంగా గత కొన్న సినిమాల పరంగా చూసుకుంటే కొంచెం ఫైట్ ఇంటర్నల్గా నడుస్తుందని చెప్పేసి అనుకోవాలి. ఎందుకంటే డైరెక్ట్గా వాళ్ళు దిల్ రాజు గారికి ఇవ్వకుండా వాళ్ళే రిలీజ్ చేయడం దిల్ రాజు గారికి నచ్చట్లేదు అని చెప్పేసి ఇండస్ట్రీలో కొంతమంది మాట్లాడుకుంటున్నారు. ఎవరి బిజినెస్ వాళ్ళది, డిస్ట్రిబ్యూటర్ రంగంలో ఈ దిల్ రాజే ఎదగాల, ఏ మైత్రి వాళ్ళు ఎదగకూడదా అనే కొంతమంది వాదన. ఇవన్నీ పక్కన పెడితే అసలు తమిళనాడులో గేమ్ చేంజర్కి పోటీగా మరి ఏ సినిమాను లేదు. మరి గుడ్ బ్యాడ్ అగ్లీని కావాలనే mythrimovie makers వాళ్ళు దిల్ రాజు మీద కక్షతో రిలీజ్ చేస్తున్నారని ఫ్యాన్స్ అందరూ కూడా అనుకుంటున్నారు. mythrimovie makers మీ కెరియర్లో biggest non Baahubali industry cinema మా హీరో ఇచ్చాడు రంగస్థలంతో. మీకు అంతకుముందు కూడా బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి, కానీ ఒక ఇండస్ట్రీ ఇచ్చినటువంటి ఒక హీరో నెక్స్ట్ మీ సినిమా ఆర్సీ సిక్స్టీన్ కూడా మీరు కో ప్రొడ్యూసరు, అలాగే దాని తర్వాత సుకుమార్ గారి సినిమా కూడా అఫీషియల్గా మీరే ప్రొడ్యూసరు. మీరు కావాలని ఒక ప్రొడ్యూసర్ మీద కక్షతో మా హీరోకి ఆపోజిట్గా ajith గారి సినిమాని మొన్నటి వరకు అనౌన్స్మెంట్ లేనటువంటి సినిమాని అసలు వస్తుందా రాదా అనేటువంటి డౌట్లో ఉన్న సినిమాని మీరు ఎందుకు దించుతున్నారు అని చెప్పేసి ram charan గారి అభిమానులు అయితే మైత్రి మూవీ మేకర్స్ని మెన్షన్ చేసి మరీ రకరకాలుగా మాట్లాడుతున్నారు, గట్టిగా మాట్లాడి తిడుతున్నారు కూడా. మరి mythrimovie makers వాళ్ళు ఏం ఆలోచించారో తెలియదు, కానీ వాళ్ళు సంక్రాంతికి రావాలని చెప్పేసి ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో తమిళనాడులో నిజంగా గుడ్ బ్యాడ్ అగ్లీ వస్తే ajith గారు అక్కడ స్టార్ హీరో, శంకర్ గారి బ్రాండ్ శంకర్ గారికి ఉంటుంది, ram charan గారి ఇమేజ్ ram charan గారికి ఉంటుంది తమిళనాడులో. కాకపోతే ajith గారు ఒక స్టార్ హీరో, ఒక పవన్ కళ్యాణ్ ఎలాగో అంటే ఒక పవన్ కళ్యాణ్ గారి స్టార్డమ్ ఎంత ఉంటుందో అలా ఉంటుంది ajith గారికి తమిళనాడులో. మరి ఆయన సినిమా వస్తే ఆయన సినిమాకి ఆబ్వియస్లీ ఇప్పుడు ఈ థియేటర్లో ఉంటే ఏడు వందల ఎనిమిది వందల థియేటర్లు ఆయనకే పోతాయి, ఓ రెండు వందల థియేటర్లు మాత్రం గేమ్ చేంజర్కి వస్తాయి. సో ఈ సినిమా ఇప్పుడు రావట్లేదు, పోస్ట్ పోన్ అయిపోయింది, సంక్రాంతి రేస్ నుంచి తప్పుకుంది అని చెప్పేసి ఇప్పుడు రీసెంట్గా అందరూ అనుకుంటున్నారు. మరి తెలియదు నిజంగానే mythrimovie makers వాళ్ళు గేమ్ చేంజర్కి పోటీగా తమిళనాడులో ajith గారి సినిమాని దించుతున్నారా? ఒకవేళ దించితే కనుక డబ్బింగ్ సినిమా కాబట్టి ఆబ్వియస్లీ ప్యారలల్గా తెలుగులో కూడా రిలీజ్ కావాలి. తెలుగులో ఒకవేళ వాళ్ళు అక్కడ దించితే దిల్ రాజు గారు ఇక్కడ థియేటర్లు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఖచ్చితంగా ఉండవు, మొత్తం ఆక్యుపై చేసేస్తారు గేమ్ చేంజర్తో. మరి చూడాలి, game changer గురించి ఆలోచించి mythrimovie makers వాళ్ళు సంక్రాంతికి వెనక్కి తగ్గుతారా, ajith గారి సినిమాని సంక్రాంతి కాకుండా వేరే ఏ సీజన్లో రిలీజ్ చేస్తారా లేదనేది ప్రజెంట్ వైరల్ టాపిక్.